Hi friends, welcome back to our channel. నేను మీ GIRIJANA VEERUDU BALU. ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఈ రోజు అయితే ఒక సరికొత్త వీడియో మీ ముందుకు రావాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్ నేనైతే ఒక జలపాతంకి వచ్చాను. ఆ జలపాతం ఏంటంటే పార్వతీపురం మన్యం జిల్లా సీతంపేట మండలంలో ఉంటుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఆ జలపాతం. చాలా మంది వస్తుంటారు. ఇది ఐటీడీఏ అండర్టేకింగ్ లో ఉంటది. ఇక్కడ పని చాలా మంది పని చేస్తూ ఉంటారు. మరి ఆ జలపాతానికి ఒకరు మీరు రావాలనుకుంటే ఖచ్చితంగా రావచ్చు. ఈ జలపాతంకి వస్తూ హార్డ్లీ వ్యూ పాయింట్ కూడా చూడొచ్చు. తర్వాత సీతంపేటలో వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఉంది, అది కూడా చూడొచ్చు. తర్వాత అడ్వెంచర్ పార్క్ ఉంది సీతంపేటలో. ఇవన్నీ ఒక్కరోజు కవర్ అవుతాయి. మీకు వీలుంటే ఎప్పుడైనా రండి ఫ్రెండ్స్. ఎవరు వచ్చినా ఖచ్చితంగా నా వీడియో ఫాలో అవ్వండి, అడ్రస్ చెప్తాను. మరి శ్రీకాకుళం జిల్లా, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా, సీతంపేట మండలం. సీతంపేట నుండి ఒక నైన్ కేఎమ్స్ ఉంటుంది ఈ జలపాతం. అదే mettuguda జలపాతం అంటారు. చాలా మంది వచ్చారు, చూస్తుంటారు, చాలా బాగుంది అని చెప్తుంటారు కూడాను. మరి మీరు కూడా రావాలనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియో ఫాలో అవ్వండి. అలా చూస్తుంది ఫ్రెండ్స్, ఈ జలపాతం ఇటు కొండలు అటు కొండలు మధ్యన చక్కనైనటువంటి జలపాతం. సీసీ రోడ్డు కూడా జలపాతం వరకు వేశారు. అలా చూస్తాను ఫ్రెండ్స్, మొత్తం చూపిస్తాను చూడండి. కార్లు కూడా వచ్చినాయి, కార్లతో కూడా వచ్చారు.
ఈ లోనకి మరి వెహికల్ ఏం రావన్నమాట, నడుచుకుంటూ వెళ్ళాలి ఒక హాఫ్ కిలోమీటర్, అప్పుడు వాటర్ ఫాల్ ఉంటుంది అనమాట. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కూడా ఉంది చూడండి. చూడండి ఇక్కడ ఐస్ క్రీమ్, వాటర్ బాటిల్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇది bike parking place, bike parking place అన్నమాట. వాటర్ ఫాల్ చూడడానికి వచ్చినటువంటి స్త్రీ పురుషులకు మరుగుదొడ్లు కూడా ఉన్నాయి. ఎవరు ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. వాటర్ ఫాల్ అంతా ఫెసిలిటీస్ ఉంటాయి అన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, అలా చూస్తామండి. చాలా మంది వచ్చారు ఈ జలపాతానికి.
ఇక ఫ్రెండ్స్ చాలా మంది అయితే వచ్చారు. ఈరోజు శుక్రవారం సెలవు, హోలీ సందర్భంగా చాలా మంది వచ్చారు. అలా చూస్తాను ఫ్రెండ్స్. ఇదిగో వాటర్ ఫాల్కి అయితే వచ్చాం. అలా చూస్తుంది. ఈరోజు హాలిడే కాబట్టి చాలా మంది వచ్చారు. ఈవినింగ్ అయితే ఇంకా బాగుండేది. పన్నెండు అవుతుంది. చాలా ఎండల్లో అయితే రావడం జరిగింది. ఇది ఎంట్రన్స్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదైతే ఎంట్రన్స్. అది ఒక చిన్న వాటర్ ఫాల్. ఇంకా పైకి అయితే ఉంది. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చుతుంది. చాలా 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 ఎత్తైన కొండ మధ్యలో వాటర్ ఫాల్ ఫ్రెండ్స్. ఆ కొండపైకి వెళ్ళడానికి కూడా చూడండి మెట్లు కూడా వేసి ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే విశ్రాంతి తీసుకోవడానికి కూడా ఉంది. కూర్చుంటారు అనమాట. అక్కడ చాలా పైకి వెళ్ళాల్సి ఉంటది. వచ్చినటువంటి వాళ్ళు పైకి వెళ్ళే సందర్భంలో బాగా అలసటకు గురవుతుంటారు. దీంట్లో రెస్ట్ తీసుకుంటారు అనమాట. రెండు ఉన్నాయి. సింగరాయి కొండ చాలా చాలా పైకి వెళ్తేనే అక్కడ చక్కనైనటువంటి వాటర్ ఫాల్ పైన ఉంది. హాయ్ హాయిగా చల్ల చల్లగా ఈ సమ్మర్ టైం అయితే చాలా మంది వస్తుంటారు. ఎందుకంటే చాలా కూల్గా ఉంటది అనమాట. చాలా బాగుంటది. చూసారా పైన ఇక్కడంతా గిరిజనులే ఉంటారు. ఈ గిరిజన కొండలు ఇవి. గిరిజనులే ఇక్కడ పోడు వ్యవసాయం చేస్తూ ఉంటారు అనమాట. ఆ కొండను ఎవరైతే పోడు చేసుకుంటున్నారో వాళ్ళు మాత్రం శుభ్రం చేసుకుంటారు. చూడండి ఇక్కడ చీపుర్లు కూడా వేశారు. ఓ అలా చూస్తూ ఉండండి. స్టెప్స్ అయితే ఎక్కుతూ మనసు ఈ స్టెప్స్ లేనప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ మెట్లు లేనప్పుడైతే అంతా ఇబ్బందిగా ఉండేది పైకి వెళ్ళేటప్పుడు. అయితే చక్కగా కట్టేశారు కాబట్టి, మెట్లు పెట్టారు కాబట్టి చాలా ఈజీగా పైకి వెళ్ళగలుగుతున్నాం అన్నమాట. చాలా పైకి వెళ్ళాలి. ఎత్తైనటువంటి కొండల మధ్య ఈ వాటర్ ఫాల్ ఉందన్నమాట. ఈ మీద నుండి చూస్తే చూడండి, కింద ఉన్నటువంటి ఊర్లు చిన్నగా కనపడుతున్నాయి. ఫ్రెండ్స్, మీరైతే ఖచ్చితంగా రండి వాటర్ ఫాల్ని, వాటర్ ఫాల్ సందర్శించండి. చాలా చాలా బాగుంటుంది, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. సమ్మర్ టైంలో అయితే ఇంకా బాగుంటుంది, ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు. తిరుపతిలో తిరుపతి దేవస్థానం మెట్లు ఎలాగ ఉంటాయి అలాగే ఉంటాయి. చూసారా, అలా పైకి వెళ్తూ ఉండాలి. అలా పెద్ద పెద్ద రాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు ఎప్పుడైనా టైం దొరికినప్పుడు ఖచ్చితంగా ఇది చూడండి, వాటర్ ఫాల్ చాలా బాగుంటుంది అనమాట. వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది ఎంత ఎత్తులో ఉందో. పైకి వచ్చి వచ్చాం. ఇదిగో డస్ట్బిన్ కూడా పెట్టారు ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి ఈ జలపాతం నుండి వ్యూ అయితే ఎలా కనపడుతుందో అలా చూస్తుంది ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది.
ఎత్తైన కొండలు, ఇటు రాయిలు, అటు రాయిలు, ఎత్తైన రాయిలు. యా వాటర్ ఫాల్ మాత్రం సూపర్ గా ఉంది. సూపర్ వాటర్ ఫాల్ మాత్రం సూపర్ గా ఉంది. చూడండి ఇంకా చూడు, కొంతమంది చాలా చక్కగా స్నానం చేస్తున్నారు. నిజంగా వాటర్ ఫాల్ అయితే చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. చూడండి స్టెప్స్ అయితే లేవు, ఖచ్చితంగా జాగ్రత్తగా రావాలి వచ్చేటప్పుడు, ఎందుకంటే జారిపోయే ప్రమాదం కూడా ఉంది. ఆ పైనుండి చూడండి కొండలు ఎలా కనపడుతున్నాయి. హాయ్ ఫ్రెండ్, చూడండి ఎత్తైనటువంటి రాయలు ఎలా కనపడుతున్నాయో. నేనైతే అలసిపోయాను పైకి వచ్చేలాగా. చాలా చాలా ఎత్తుగా అయితే వచ్చా. అలా యూ చూపిస్తాను చూడండి ఫ్రెండ్. అటు కొండలు ఇటు కొండలు, మధ్య మంచి వాటర్ ఫాల్, ఎత్తైన రాయిలు. చూసారు రాయి? మీకు వీడియోలో కనపడదేమో కానీ ఇక్కడికి వస్తే మాత్రం చాలా ఎత్తు. చూసారా, కొట్టి రాయలే, చాలా చాలా పెద్ద పెద్ద రాయలు.
చూడండి ఫ్రెండ్స్, వాటర్ తక్కువ ఉండడం వల్ల వాటర్ ఫాల్ అంత ఇదిగా కనపడట్లేదు, ఎండాకాలం కదా.